నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి Polapragada Rajalakshmi గారు రచించిన ముసురు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1995 జనవరిలో ఆకాశవాణిలో ప్రసారమైంది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆకాశం అంతా మబ్బులు పట్టాయి. పట్టపగలే చీకటిలా ఉంది. ఉండి ఉండి ఉరుములు మెరుపులు సన్నగా తుంపర పడుతోంది. ఉదయం నుంచి ఏ పని తోచటం లేదు అనుకుంది సుందరమ్మ. బయట ప్రకృతే కాదు, ఆమె మనసుకు పట్టిన మబ్బు చీకట్లు, ఆలోచనలు జడివానలాగా ఆమె మనసుకి మెదడుకి స్థిమితం ఉండనివ్వటం లేదు. ఏవైనా సరే నా కూతురికి ఈ చిన్న వయసులో పెళ్లి జరగటానికి వీల్లేదు. హరిహర బ్రహ్మాదులు వచ్చి మీకు అండగా నిలబడ్డా సరే నేను ఈ చిన్న వయసులో ఉన్న నా కూతురికి పెళ్లి జరగనివ్వను, ఈ అన్యాయం జరగనివ్వను. ఇల్లంతా దద్దరిల్లేటట్లు కోపంతో ఒళ్ళంతా ఆవేశంతో ఊగిపోతూ గట్టిగానే అరిచింది. అరుగు మీద వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతున్న పరంధామయ్య, హాల్లో నులక మంచం మీద మధ్యలో కూర్చున్న ముసలి అత్తగారు, కొత్తగా కాలేజీలో చేరి పుస్తకాలు షెల్ఫ్లో అందంగా సర్దుకుంటున్న శాంత, సుందరమ్మ బాధామయమైన గావు కేకకి భయంతో అదిరిపడ్డారు. కానీ ఎవరూ మాట్లాడలేదు. ఇల్లంతా మళ్లీ నిశ్శబ్దం. ఉండుండి పడుతున్న జడివానకు జడిసి పంచచూరులో చేరిన పిచ్చుకల అరుపులు మాత్రమే వినిపిస్తున్నాయి. పెరట్లో జామ చెట్టు మీద చిలుక కయ్యమని అరిచి మరీ ఎగిరిపోయింది. భర్త పరంధామయ్య తన మాట వినడని ఆమెకు తెలుసు. తను అనుకున్నట్లే ఈ ఇంట్లో జరగాలనే పట్టుదలే కానీ ఈ ఆధునిక యుగంలో భార్య భర్త ఒక్క మాటగా ఆలోచించాలనేది బొత్తిగా తోచదు. అందువల్లనే కదా తనకి బాధ. పైగా ముసలి అత్తగారి పట్టుదల మరీ పెరిగిపోతుంది. నేనుండగానే శాంతకు మూడు ముళ్ళు వేయించారంటే నా చేత్తో అక్షింతలు వేసి కళ్ళారా పెళ్లి వేడుక చూసి మరీ కన్ను మూస్తాను అంటూ రోజుకు 10 మార్లైనా అంటుంది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఏ సంబంధమో తీసుకొచ్చి పెళ్లి జరిపించేస్తారో ఏమో. మళ్ళీ భయంతో వెన్ను జలతరించింది సుందరమ్మకి. ఈ వయసులో శాంతకు ఇప్పటి నుంచి పెళ్లి చేస్తానంటారేమిటండి? దానికి ఇంకా చిన్నతనపు సరదాలే తీరలేదు, చదువా పూర్తి కాలేదు. లోకంలోని సంగతులు మంచి చెడ్డలు తెలియని మన శాంతకు ఇప్పుడే పెళ్లి చేయొద్దండి అని భర్తతో అంది. దాంతో పరంధామయ్యకి ఆ మాటలు వినేటప్పటికే కోపం తారాస్థాయిని అందుకుంది. పెద్దవాళ్ళు చెప్పినట్లు వింటాం మేము, మాకు వాళ్ళంటే అంత గౌరవం. ఇప్పటి వాళ్ళకు అదేమీ లేదు. ఇంట్లో అందరూ పెద్దలే, ఎవరికి ఏది తోస్తే అది చెప్తున్నారు. ఇక నుంచి అలా వీల్లేదు, శాంతకు వెంటనే పెళ్లి జరిపించి తీరుతాను అని పట్టుబట్టాడు పరంధామయ్య. పిల్ల పెళ్లి ఇప్పుడు జరగటానికి వీల్లేదని పంతం పడుతోంది సుందరమ్మ. వారం రోజులుగా ఆ ఇంట్లో ఇద్దరూ మాట్లాడుకోవటం లేదు. మొత్తం మీద పట్టుదలలు పెరిగాయి భార్యాభర్తల మధ్య. చివరికి పరిస్థితులు ఎలా మారుతాయో తెలియటం లేదు ఎవరికీను. కూతురు చదువుకుంటున్న గదిలోకి వెళ్ళింది సుందరమ్మ. కుర్చీలో కూర్చుని పుస్తకంలోకి దృష్టిని సారించి ఎంతో ఆసక్తితో చదువుకుంటోంది శాంత. సుందరమ్మ మనసుకు సంతోషమే కలిగింది. కానీ వెంటనే మనసు విలవిల్లాడింది. పట్టుమని 16 ఏళ్లు లేవు దీనికి, అప్పుడే పెళ్లి చేయటమా? ముఖంలో అమాయకత్వం పోలేదు, యవ్వనం ఛాయలు రానేలేదు. చదువుకుంటూ చదువుకుంటూ మధ్యలో తన చేతి వేళ్లకు పట్టుకున్న గోరింటాకును చూసుకుని ఎలా మురిసిపోతుందో. ఈ పసిదానికి అప్పుడే పెళ్ళా, భర్త కాపురము బాధ్యతలునా అనుకుంటూ సుందరమ్మ కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీలో నుండి ఆరు బయటకు చూసింది. మనసు విచారంగా పరితపిస్తోంది. దూరాన పెద్ద పెద్ద చెట్లు, పంట పొలాలు, కాలవ గట్లు, ఎప్పుడూ చైతన్యవంతంగా ప్రవహించే కాలువలోని నీరు కనిపిస్తున్నాయి. సన్నగా తుంపర పడుతోంది. మబ్బులు ఇంకా దట్టంగా వ్యాపిస్తున్నాయి. అంత ముసురులోనూ నాగలికి లేకదూడల్ని కట్టి అరక దున్నుతున్నాడు వీరిగాడు. అవి బలంగా పరిగెట్టలేదని ఆ నోరు లేని వాటిని తన చేతి కర్రతో భయపెడుతూ అదిలిస్తున్నాడు. ఆ బురదలో అవి నడవలేక, తమ సత్తువ చాలక, మెడల మీద నాగలి బరువుకు తట్టుకోలేక ముందుకి వెనక్కి గిజగిజలాడుతున్నాయి. వాటి పరిస్థితి చూసేసరికి సరిగ్గా తన ఆసక్తత కూడా అలాగే ఉందనే వెర్రి బాధ పెళ్ళుబికి వచ్చింది. బారుమని ఏడుపు వచ్చింది. వస్తున్న ఏడుపును బయటకు వినిపించకుండా పైట కొంగును నోటికి అడ్డం పెట్టుకుని మరీ ఏడ్చింది సుందరమ్మ. ఒక్కమారుగా దూరాన్నుండి ఈదురుగాలి వచ్చింది. ఆ గాలి ఒళ్ళంతా తాకి గుండెను కుదిపి గతంలో సుందరమ్మ జీవితంలోని సంగతులను మోసుకొచ్చింది. తను పట్టుపావడా వేసుకుని జరీ అంచు జాకెట్ తొడుక్కుని బిగుతుగా అల్లిన జడలో సన్నజాజులు అందంగా తురుముకుని తన తోటి పిల్లలతో చెమ్మా చెక్క ఉప్పుల కుప్ప ఆడుకుంటోంది. ఆ రోజు తనకిప్పటికీ జ్ఞాపకం. సన్నని నీరెండ పడుతోంది. ఆ టైంలో తమ వాకిట్లో జట్కా వచ్చి ఆగింది. అంత క్రితం రోజున ఊరికని వెళ్ళిన తన తండ్రి జట్కాలో నుంచి దిగాడు. తండ్రిని చూసి సంతోషంతో బండి దగ్గరికి వెళ్ళింది తను. నాన్న నాన్న నాకేం తెచ్చావు? ఊరు నుండి బొమ్మలు తెచ్చావా అని అడిగింది. తన మాటలకు తండ్రి నవ్వుతూ తన గడ్డాన్ని ముద్దుగా పుణికి మురిపంగా చూస్తూ, బొమ్మలేమిటమ్మా, నీకు నీకు లోపలికి రా చెప్తాను అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. వెనకాలే ఇంట్లోకి వెళ్ళింది తను. ఆ వేళ తన తల్లి తండ్రి మాట్లాడుకున్న మాటల్లోని సారాంశం ఇప్పటికీ తన చెవుల్లో రింగుమంటోంది. అమ్మాయికి పెళ్లి ఖాయం చేసుకుని వచ్చేసానే అన్న తండ్రి మాటకు, ఇప్పటి నుంచి దానికి పెళ్ళేమిటండి, పట్టుమని 10 ఏళ్ళు లేవు, చూసొస్తానని వెళ్ళి పెళ్లి ఖాయపరుచుకుని వచ్చారేమిటండి ఆవేదనతో అంది అమ్మ.
నువ్వు అరిచి గీ పెట్టినా సరే ఈ సంబంధం కుదిరిపోయింది, తాంబూలాలు కూడా పుచ్చుకొని మరీ వచ్చాను అంటూ సింహంలాగా గర్జిస్తూ పై మీద కండువా ఒక్కమారు గట్టిగా దులిపి వేసుకుంటూ వీధిలోకి విసవిసా వెళ్ళిపోయాడు తండ్రి. అమ్మ తనని కావలించుకుని, ఇప్పటి నుంచే నీకు పెళ్ళంటున్నారే మీ నాన్న అని ఏడ్చింది. నీకు ఎన్నో విద్యలు నేర్పించాలని, ఆడదాని జీవితం కేవలం పిల్లల్ని కనే యంత్రంగా, అత్తారింటికి చాకిరీ చేసే దాసీలా నీ చరిత్ర కాకూడదు అని అనుకున్నానే తల్లి. నా ఆశలన్నీ నీతో తీరాలని అనుకున్నానే, అవి తీరే మార్గమే లేదు కుమిలి కుమిలి ఏడ్చింది తల్లి. ఆ ఇంట్లో ఆమెకు ఏడవటానికి కూడా హక్కు లేదు. ఆనాటి స్త్రీ బాధలు అలా ఉండేవి. నాన్న పట్టుదలే నెగ్గించుకున్నాడు. తన పెళ్లి జరిగిపోయింది. తను అత్తవారింటికి వెళ్ళేటప్పటికీ గంపెడు సంసారం, మరుదుల చదువులు, ఆడబిడ్డల పెళ్ళిళ్ళు, తన మీద వారంతా చేసే అథారిటీలు, అత్తగారి సాధింపులతో తను బాధపడి తన శక్తినంతా ఈ ఇంటికి ధారపోసింది. ఆ కనిపించే నాగలి బరువులాగే లాగి లాగి జీవితంలో అలసిపోయారు తను పరంధామయ్యను. ఇప్పుడు మళ్ళీ తన కూతురికి కూడా ఈ పరిస్థితి రావటానికి వీల్లేదు. ఆలోచనలతో తానెక్కడుందో తెలియలేదు సుందరమ్మకి. ఆ ఎరా, పొలం దున్నటం ఎంతవరకు వచ్చింది అడిగాడు పరంధామయ్య. బావుగారు దాండాలండి, ఈ ముసురులో మీరు పొలం ఎందుకు వచ్చారు? అవసరం అంటే నేనే వద్దును కదండి అన్నాడు వీరిగాడు వినయంగా చేతులెత్తి నమస్కరిస్తూను. సాయంకాలానికి అరక దున్నటం పూర్తి చేయాలి, పని తొందరగా కానీ అన్నాడు పరంధామయ్య. బాబుగారు ఏం చెప్పమంటారు, నాగలి లాగలేక ఆ లేగ దూడలు ఏకయాసన పడిపోతున్నాయండి. అప్పుడే నాగలికి కట్టేపాటి వయసు రాలేదండి, ఎలా రొప్పుతున్నాయో చూడండి బాబయ్య జాలిగా వాటికేసి చూస్తూ అన్నాడు పాలేరు వీరిగాడు. పరంధామయ్యకు వాటి పరిస్థితి చూసేటప్పటికి మనసంతా జాలితో నిండిపోయింది. పాపం నిజమేరా అంటూ నిట్టూర్పు విడిచి, ఇంకా ఇవి లేకదూడలు సరే, అయితే రెడ్డిగారి పొలం వెళ్ళి నేను చెప్పానని చెప్పి వాళ్ళ ఎడ్లను తోలుకురా, సాయంకాలానికి అరక దున్నటం పూర్తి చేయాలి అని చెప్పాడు. ఇంటివైపు బయలుదేరుతున్న పరంధామయ్యకు మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. అమ్మ ఈ శాంత పెళ్ళి ఇప్పుడే చేద్దాం అనుకుంటున్నాను, కానీ అది చిన్న పిల్ల, ఇప్పుడు సంసార బాధ్యతలకు అది తట్టుకోగలదా? పెళ్ళైంది ఎలాగైతూ కాన్పులు పిల్లలు జంజాటాలతో బాధపడుతుందేమో. ఇంతవరకు ఆలోచించాను కాదు, అమ్మ ఉండగా పిల్ల పెళ్లి చేయాలని అనుకున్నాను. వెంటనే సుందరికి మాట చెప్పాలి అనుకుంటూ ఇల్లు చేరుకున్నాడు.
ఆలోచిస్తున్న భార్య సుందరమ్మ భుజం మీద చేయి వేశాడు. ఆ స్పర్శకి పులకించి ఒక్కసారిగా ఆమెలో చైతన్యం వచ్చింది. వెంటనే భర్త ముఖంలోకి చూసింది నవ్వుతూ. ఆయన ముఖంలో ఇదివరకటి కోపం లేదు. ఆప్యాయంగా అతని చేతిని తన భుజం మీద నుంచి తీస్తూ, ఏమండి అంది ప్రసన్నవదనంతో సుందరమ్మ. నువ్వన్నది నిజమేనే సుందరి. అమ్మాయికి యుక్త వయసు రాందే పెళ్లి చేయకూడదు. డిగ్రీ చదువు పూర్తి చేయనివ్వాలి. తన జీవితాన్ని ఆదర్శంగా దిద్దుకునే ఊహ వచ్చాక అప్పుడు పెళ్లి చేద్దాం, సరేనా అన్నాడు పరంధామయ్య. భర్తల్లో వచ్చిన పరివర్తనకు సుందరమ్మ మనసులోని చీకటి తొలగింది. ప్రకృతిలో మబ్బు చీకట్లు తొలగాయి. ముసురు తగ్గింది. సూర్యరశ్మి కనిపిస్తోంది. ఆ ఇంట్లోని వారి మనసుల్లో లాగానే ప్రకృతిలో కూడా చైతన్యం వచ్చింది. జరిగిందంతా విన్న శాంత మనసు పురివిప్పిన నెమలిలాగా ఆడింది. తన ఆశయాలు తీరుతాయనే ఆశాకిరణం మనసులో తళుక్కుమంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.